Good evening students. అందరు బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సంధులు. సంధులు మనకి రెండు విధములు. ఒకటవది తెలుగు సంధులు, రెండవది సంస్కృత సంధులు. ఈ సంధులు అంటే ఏమిటి అసలు? సంధులలో మనకి రకాలు ఉంటాయి. అవి చూసుకున్నట్లయితే ఒకటి తెలుగు సంధులు, మరొకటి సంస్కృత సంధులు. తెలుగు సంధులు అంటే ఏమిటి, మళ్ళీ సంస్కృత సంధులు అంటే ఏమిటి అనేది కూడా మనకి ఇందులో సపరేట్ సపరేట్గా ఉంటుందమ్మా. అవి చూసి నేర్చుకుందాం. అయితే సంధులు ఏర్పడ్డ తర్వాత మనకి పూర్వపదం అంటే ఏమిటి, పరపదం అంటే ఏమిటి అనే దాని గురించి మనము క్షుణ్ణంగా తెలుసుకుందాం. పూర్వపదం అంటే ఏమిటి? సంధి ఏర్పడిన తర్వాత ఏర్పడే మొదటి పదం. అంటే మనకు సంధి ఏర్పడుతుందమ్మా. ఏర్పడిన తర్వాత రెండు పదాలుగా ఉంటాయి. రెండు పదాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ ఏమో పూర్వపదము, రెండవది చూసుకున్నట్లయితే పరపదము అని చెప్పుకోవచ్చు. అదే ఇక్కడ మనకి పూర్వపదం చూసుకున్నట్లయితే సంధి ఏర్పడిన తర్వాత ఏర్పడే మొదటి పదం, రెండవది పరపదం, సంధి ఏర్పడిన తర్వాత వచ్చిన రెండవ పదం అని అంటున్నాడు. నెక్స్ట్ ఇక్కడ మనకి సంధి ఏ విధంగా ఏర్పడుతుంది అనేది చూసుకుందాం. మొదటి పదంలోని చివరి అచ్చు. మనకి మొదటి పదం, రెండవ పదం అని చూసుకున్నాం కదా. మొదటి పదంలోని చివరి అచ్చు అంటే ఇప్పుడు సపోజ్ మనం చూసుకున్నట్లయితే తెలుగు అని, తెలుగు సంధులు అని ఉంది. ఇప్పుడు ఇది ఫస్ట్ పదం అనుకుందాం, ఇది రెండవ పదం అని అనుకుందాం. అనుకున్న తర్వాత ఇక్కడ మనకి సంధి ఏ విధంగా ఏర్పడుతుందని చెప్పుకున్నాం కదా. మొదటి పదంలోని చివరి అచ్చు, ఇది మొదటి పదం కదా. ఇందులో చివరి అచ్చు ఏముంది అంటేనంటే గు. నెక్స్ట్ రెండవ పదంలోని మొదటి అచ్చు, రెండవ పదంలోని మొదటి అచ్చు. సపోజ్ నేను చెప్తున్నాను, ఇది అచ్చు హల్లు అని నేను చెప్పట్లేదు అమ్మ. మొదటి పదంలోని చివరి అచ్చు, రెండవ పదంలోని మొదటి అచ్చు కలిసినప్పుడు మాత్రమే మనకి సంధి ఏర్పడడం జరుగుతుంది. అదేవిధంగా మనం సంధి ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్యంగా 8 పాయింట్లను గుర్తుపెట్టుకున్నట్లయితే మనం చాలా ఈజీగా సంధులను చేయవచ్చు. ఆగమం 8 పాయింట్లు అని చెప్పుకున్నాం కదా. 8 పాయింట్లలో ఫస్ట్ వన్ ఆగమం. ఆగమం చూసుకున్నట్లయితే పూర్వ పరవర్ణాల మధ్య మరొక అక్షరం వచ్చి చేరితే అది ఆగమం అంటాము. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పూర్వపదం పరపదం అని చెప్పుకున్నాం కదా. పూర్వ పరవర్ణాల మధ్య ఉన్న అక్షరాలు కాకుండా వేరొక అక్షరం వచ్చి చేరితే దానిని మనం ఆగమం అంటాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుందాం. మా ప్లస్ అమ్మ, మనకి ఇక్కడ సంధి విభజించి ఇవ్వడం జరిగింది. మా ప్లస్ అమ్మ అని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండింటిని కలిపి రాస్తే ఏ విధంగా ఉంది అంటే మాయమ్మ.
అంటే ఇక్కడ మనకి పూర్వపదము పరపదము చూసుకున్నాం. అయితే ఇక్కడ మనకి ఆ అనే పదం మిస్ అయిపోయి యా అనే అక్షరం ఇక్కడ ఏర్పడడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మాయమ్మ అనే పదం ఉంది. మనం విభజించి రాయాలి అంటే మా ప్లస్ అమ్మ అని మాత్రమే రాయడం జరుగుతుంది. మా ప్లస్ యమ్మ అని రాస్తే అది వినడానికి కూడా చాలా ఘోరంగా ఉంటుందమ్మా. ఇప్పుడు మనకి ఒక సంధి ఏర్పడాలి అంటే ఆ పదాలు మనకి అర్థవంతంగా ఉండాలి. అర్థవంతమైన పదాలు కలిసినప్పుడు మాత్రం మనకి సంధి అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మాయమ్మ అనే పదం అనేది మనకు అర్థవంతంగా లేదు. ఇప్పుడు మనం అర్థవంతంగా విభజించి రాయాలి అంటే మా ప్లస్ అమ్మ. అయితే ఇప్పుడు మనం పూర్వ పర వర్ణాల మధ్య ఉన్న అక్షరం కాకుండా వేరొక అక్షరం వచ్చి చేరింది. మా ప్లస్ అమ్మ, మా అమ్మ రావాలి. బట్ మాయమ్మ అని ఎందుకు వచ్చింది ఇక్కడ? ఈ విధంగా మనకి ఆగమం అవుతుందమ్మా. ఆగమం అంటే పూర్వపర వర్ణాల మధ్య మరొక అక్షరం వచ్చి చేరితే అది ఆగమం అవుతుంది. ఓకే, క్లియర్ మా? నెక్స్ట్ ఆదేశం. సంధి జరిగేటప్పుడు ఉన్న అక్షరాలను తొలగించి వాటి స్థానంలో వేరే అక్షరాలు రావడాన్ని ఆదేశం అంటాము. ఓకేనా? ఇక్కడ చూడండి అమ్మ, సంధి జరిగేటప్పుడు అంటమ్మా, సంధి అంటే మనం రెండు పదాలను విభజించుకుంటామని చెప్పినాం కదా. ఆ సంధి జరిగేటప్పుడు ఏంటంటే ఉన్న అక్షరాలు అనేటివి వెళ్ళిపోయి ఆ అక్షరాల స్థానంలో వేరే అక్షరాలు అనేటివి రావడం జరుగుతుందంట. అది ఏ విధంగా అనేది మనం ఎగ్జాంపుల్ చూద్దామమ్మా. నడు ప్లస్ ఇల్లు అనేది ఉంది. నడు ప్లస్ ఇల్లు ఇక్కడ మనం విభజించి చూస్తున్నాం, అంటే సంధి విభజించి చూస్తున్నాం. నడు ప్లస్ ఇల్లు, నడు ఇల్లు అని కలిపి రాయాలి. బట్ మనకి ఇక్కడ ఏంది అంటే సంధి జరిగేటప్పుడు ఏంటంటే ఉన్న అక్షరాలు పోయి వేరొక అక్షరం వచ్చి చేరుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నట్టిల్లు అనేది ఉంది. నట్టి ప్లస్ ఇల్లు అనేది మనం రాయలేము, ఎందుకంటే అది అర్థవంతమైన పదం అనేది కాదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నడు ప్లస్ ఇల్లు అనే విధంగా రాయడం జరిగింది. కానీ మనం కలిపి రాసేటప్పుడు నడు ఇల్లు అని రాయకూడదమ్మా, నట్టిల్లు అని రాయాలి. ఓకే అమ్మా, ఇప్పుడు మీకు అర్థవంతంగా అర్థమైందా, క్షుణ్ణంగా అర్థమైందా అనేది నాకు ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేస్తే నేను మీకు మరుసటి క్లాస్లో మరింత అర్థమయ్యే విధంగా నేను వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా.